ఈ మన రెండవ అంతర్జాతీయ తెలుగు మహాసభలు చూసి ఇప్పటికైతే చాలా ఘనంగా మనకు కార్యక్రమాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. సాంస్కృతిక కార్యక్రమాలు కావచ్చు, ఒకవైపు ప్రభుత్వానికి సంబంధించిన రాజకీయ నేతలకు, అంటే ఇక్కడ మొత్తం మూడు సభలు ఏర్పాటు చేశారు, మూడు వేదికలు. ఒక వేదిక మీద సాహితీవేత్తలు కానీ కవి కళాకారులు చాలామంది, వాళ్ళకందరికీ ఒక స్టేజ్, మరియు రాజకీయ నేతలకు ప్రముఖులకు ఒక స్టేజ్, మరి ఇంకో స్టేజ్ అనేది సాంస్కృతిక కార్యక్రమాల కోసం ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అడుగు అడుగున మన తెలుగు telugu bhasha యొక్క గొప్పదనం, తెలుగు మన ప్రపంచానికి చాటి చెప్తున్నట్టు ప్రతి అడుగున మన తెలుగుదనం అనేది ఉట్టుపడతా ఉంది. మనము అంటే మన ఒక్క తెలుగు రాష్ట్రాలే కాకుండా ప్రపంచ నలుమూలల ఎక్కడ చూసినా మన మన తెలుగు ప్రజలు ఎక్కడెక్కడ ఉన్నారో ప్రతి ఒక్కరికి ఈ యొక్క తెలుగు మహాసభలు అనేది అంకితం చేయ చేయబడతా ఉన్నాయి. అంటే ఎక్కడెక్కడ ఉన్న ప్రపంచ దేశాలు, వేరే దేశాలు ఉన్న మన తెలుగు ప్రజలు ఇట అక్కడ నుంచి ఇట్లా చాలా ప్రముఖులు ఇక్కడికి విచ్చేస్తున్నారు, చాలామంది వస్తున్నారు. ఇట్లా మళ్ళీ ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ ఇట్లా మనం అడిగి తెలుసుకుందాం. ఇక్కడ మనం చూసుకోవచ్చు స్టాచ్యూస్ ఇట్లా కనిపిస్తున్నాయి. అంటే మనము ఎక్కడ ప్రతి ఒక్క అడుగు దగ్గర కానీ మనకు ఇక్కడ తెలుగుదనం అనేది ఉట్టి పడతా ఉంది. మీరు ఇటు ఇక్కడ చూసుకోవచ్చు స్టాచ్యూస్ని. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇంకా మనకు ఒక సార్ కనిపిస్తున్నాడు.
ఎన్వి రావు,
సో సార్ గారిని అడిగి మనం తెలుసుకుందాం.
నున్న వెంకట, నా పేరు నున్న వెంకటేశ్వరరావు అండి.
సార్ నమస్తే సార్, మీ పేరు?
అంటే ఫస్ట్ టైం అంటే నేను లాస్ట్ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఢిల్లీలో చేశానండి. కానీ ఫస్ట్ టైం నేను ఇక్కడ తెలుగు మహాసభలకు వచ్చామండి. అసలు ఈ యొక్క స్వర్గం అంటే ఎలా ఉంటుందో తెలియదు కానండి, అసలు అన్ని రకాల కవులు సమ మేధావులు అందరూ ఒక చోట తీసుకురావడం చాలా గ్రేట్నెస్ అని చెప్తానండి. ఇది మానవ మాత్రులు సాధ్యం కాదు. అంటే భగవంతుడు వరం వల్ల వీళ్ళందరూ ఒక చోటకు చేరి అన్నీ ఒక చోట సమకూర్చడం అంటే చాలా కష్టం అండి. చాలా బాగుందండి నిజంగా. జ్యోతిర్లింగాలు కానివ్వండి, అన్నీ ఒక్కోటి ఒక్కోటి చూసుకుంటూ వస్తున్నామండి. వేరే కవులు కానివ్వండి, లేదా అన్నవరం సత్యనారాయణ కానివ్వండి, వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా అండి. అంటే తిరుపతిలో అంత బాగా దర్శనం జరగదు కానివ్వండి మనకి, ఇక్కడ మాత్రం అసలు నిజంగా స్వర్గం అంటే ఇదేనా అనిపించిందండి నాకు మాత్రం. చాలా ఇలాంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం ఇంత ఇంకా గ్రాండ్గా చేయాలని అందరినీ కోరుకుంటున్నాను. మీ Jyothi Tv తరపున కూడా నమస్తే అండి. Thank you very much అండి.
Okay sir, అంటే ఇప్పుడు ఈ తెలుగు సభల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు భాషను ప్రపంచానికి చాటి చెప్పడం కదా. సో అంత గొప్ప గొప్ప ప్రోగ్రామ్ని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు కదా, సో మీరు ఎట్లా అనిపిస్తుంది అనమాట అంటే ఇక్కడ ఇక్కడ ఏర్పాటు చేయడానికి?
అంటే ఇక్కడ ఏర్పాటు చేయడానికి ఏంటంటే ఇప్పుడు సెక్యూరిటీ రీజన్స్ కానివ్వండి, లేకపోతే నేను అనుకుంటున్నా గ్రౌండ్ కావాలి, రకరకాల అన్నీ ఇంటర్నేషనల్ కాబట్టి అండి. కానీ గ్రౌండ్ గేట్ కాలేజ్ ఇది one of the top most and land area బాగుంటుంది కాబట్టి అండి. ఊరుకు దూరం ఒకటి కానీ చాలా బాగుందండి, గ్రౌండ్ బాగుంది, అన్నీ కూడా వాళ్ళు గైట్ వాళ్ళు చాలా సహాయకారం చేసినట్టున్నారు. కానీ ఇలాంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం ఎక్కడ దుక్కున పెట్టాలని, ఇంకా బాగా చేయాలని నేను కోరుకుంటున్నాను. నేను నాకు కూడా రాష్ట్రపతి అవార్డు ఇచ్చారండి రెండు వేల పదమూడు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా. మేము N V Rao. Now I'm working in worked in Tirumala college zoology professor అండి. Thank you very much sir. Right sir.
Okay sir, thank you so much. So ఇక్కడ ఇంకా సార్ గారు కాకుండా ఇంకా చాలా మంది ఇట్లా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నారు. మిగతా వాళ్ళతో కూడా మనం మాట్లాడడానికి ట్రై చేద్దాము.